హాయ్ ఫ్రెండ్స్, తిన్నారా లేదా? భోంచేసినారా? ఏం తిన్నారు? మేమైతే రాయలసీమ వాళ్ళం కదా. అసలు బయట చాలా అంటే చాలా చలి ఎక్కువైపోయింది కదా. నాకు ఇష్టం అయినది చూద్దురా అండి. వేడి వేడి అన్నంలోకి ఇలా నూనె వేసుకొని, మంచి నూనె, కారం, ఉప్పు, కారం. వేడి వేడి అన్నంలోకి మంచి నూనె, కారం, ఉప్పు ఇలా కలుపుకొని తింటే అస్సలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మా రాయలసీమ స్పెషల్ అండి ఇది. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో, ఇలా తినడం అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మేమైతే తింటున్నాం. బయట అయితే చాలా విపరీతమైన చలి పెడుతుంది. దీంట్లోకి మా ఆయన పకోడా తీసుకొచ్చాడు. అది పకోడా పైన నిమ్మకాయ పిండుకొని ఇలా బాగా అంతా పట్టేట్టుగా కలిపేసి ఉల్లిగడ్డ చూడండి, అస్సలు ఎంత బాగుంటుంది, వేడి వేడిగా సూపర్ ఉంటుంది. సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఇలా తింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. తినండి, బాగుంటుంది. ఓకేనా? తిందాం రండి ఫ్రెండ్స్. Bye, please subscribe.